ఓం మన కళ్ళ ముందు ఆ అయోధ్య రామ దర్శనము జరగబోతుంది త్వరలో. మనమందరము ఆ రాముల వారి దర్శనం చేసుకోబోతూ ఉన్నాం. ముందుగా మనకిప్పుడు ప్రత్యక్షంగా రాముల వారు పట్టాభిషేకం చేసుకోబోతూ ఉన్నాడు. మరి ఈ సందర్భంగా గణపతి పూజ, స్వస్తి వాచనము, నాంది అనే కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు దేవతలందరినీ ఆహ్వానం చేస్తున్నాం. ఆదిత్యాది నవగ్రహములు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మాది సాద్గుణ్య దేవతలు, ఈ దేవతలందరూ కూడా ఆ రాముల వారి పట్టాభిషేకానికి విచ్చేశారు. మరి అటువంటి ఆ దేవత ఆహ్వానం జరుగుతుంది. మరి ముందుగా రాముల వారి వైపున, సీతమ్మ వారి వైపున, అందరి వైపున వశిష్ఠులుగా మరి బ్రాహ్మణులను, వేద పండితులను ముందుగా ఆహ్వానించే కార్యక్రమం అయినా మీరు తాంబూలం తీసుకొని వశిష్ఠ కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, వేదాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు, సర్వ సంపదస్తు. ఈశాన్యాం బహిర్దేశే ఆయుష్మి శాంత్యంతు ఘోరాణి శాంత్యంతు పాపాని శివారతవస్సంతు శివాభూషణయస్సంతు. అహోరాత్రే శ్రీశాతాం ఉత్తరహర వివృద్ధిరస్తు ఉత్తరోత్తర శుభా క్రియా సంపద్యంత అగ్నిపురోగా విశ్వేంత బ్రహ్మా విష్ణు మహేశ్వరాచ ప్రియంత కుసుమతేన రీత్యా సర్వతో నశ్యగుణే భద్రమావద విశ్వతో నశ్యగుణే పుణ్యమావద
బ్రహ్మా విష్ణు మహేశ్వరాచ ప్రియంత యాజ్యయావర్గురుర్వికారీశాద్ కరుతే
పుణ్యాహమేవ అభిషేక మహోత్సవాంగం కన్మనః స్వస్తి భవంతో బ్రువంతో స్వస్తి భవంతో నగింద్ర స్వస్తి న పూషా విశ్వవేదం చతస్రో దేవీరజస్య పరస్తాదో.
స్వస్తి దర్శనాః వ్యాసః
అందరు కూడా నమస్కారం చేస్తూ పలకండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆయుష్పదే స్వస్తి.
మఖ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమస్కుర్వాణి భవంతో.
ఓం ఆయుష్పదే స్వస్తి భవంతో బ్రువంతు. గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు, ఇష్ట సంపదస్తు, సర్వసంపదస్తు. ఓం శుచీవో హవ్యాం ఓం శుచీవో హవ్యాం మరుతః శుచీనాగం శుచిం భినోమ్యధ్వరగం శుచిభ్యః రతేన సత్యమృతసాప ఆయం శుచి జన్మానః శుచయః పావకాః అగ్న్యః శుచౌ రతతమః శుచిర్విప్రః శుచిః కవిః శుచైరోచిత ఆహుతః ఉదగ్నే శుచిగస్తవ శుక్రాభ్యాదంతయేరతే తవ జ్యోతిగుషక్షయః బ్రాహ్మణేష్వ అమృతగం హితం येन దేవా పవిత్రేణ ఆత్మానం పురతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం.